మనం కాశీఖండం 7వ అధ్యాయము, మనం 1 నుంచి 6 అధ్యాయాలు చెప్పుకున్నాము. అందులో సాక్షాత్ వింధ్యాపర్వతము గర్వంతో పెరగడము, ఈ యొక్క దేవతల ప్రార్థన కోసము అగస్త్యముని వెళ్ళడము, ఆ యొక్క అన్ని జరిగిపోయింది. ఇప్పుడు మనకి ఈ దేవతలు ఈ యొక్క అగస్త్యముని ఈ యొక్క దేవతల ప్రార్థన వింధ్యాపర్వతం ఆయన యాత్రకి మొదలవుతున్నాడు. ఈ యాత్ర దక్షిణ దిక్కుగా వెళుతున్నటువంటి ఆయనకి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కోసం వెళుతున్నాడు. ఎందుకంటే కాశీ గురించి మరికొన్ని వివరాలు తెలుసుకోవాలి. ఎందుకంటే కాశీ వదిలిపోతున్నానన్న బాధలో ఉన్నాడు కదా. సాక్షాత్ మహాలక్ష్మీదేవి చెప్పారు, నువ్వు సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళు, సుబ్రహ్మణ్యేశ్వరిని కలిసినట్లయితే కుమారుడు నీకు కాశీ రహస్యాల గురించి చెప్తాడు అని చెప్పినప్పుడు అలా వెళుతూ ఉన్నాడు. అలా వెళుతున్న సందర్భంలో దానికి ఒక కొన్ని వ్యాస భగవానుడు చెప్పిన స్మృతులు గుర్తుకు వచ్చాయి. అంటే కాశీఖండంలో వ్యాస భగవానుడు చెప్పిన స్మృతులు ఏమిటి అంటే, కాశీఖండము 7వ అధ్యాయంలో 135 శ్లోకాలలో శివశర్మ అనే ఒక మహాబ్రాహ్మణోత్తముడు మోక్షాన్ని పొందుతాడు. ఆయన ఎలా పొందుతాడు, ఎలా, ఇదంతా కథ. అంటే ఇది విన్నంత మాత్రాన కూడా మనకి కూడా మోక్షం కలుగుతుంది. ఈశ్వరుడు అనుగ్రహం ఉండి మనం నిజంగా ఆ యొక్క కృపకి పాల్గొన్నట్లయితే. అంటే ఈ శివశర్మ సంసారము కొరకు కాకుండా, ఓకేనా, జీవుడి ఉన్నతి కొరకు 56 సర్వోత్తమమైన సేవలు చెప్పాడు ఆయన. అంటే ఆయన పాపం ఒక బ్రాహ్మణోత్తముడే. ఆయన ఏం చేశాడంటే నిజంగా ఒక మంచి భార్యని పెళ్లి చేసుకున్నాడు, నలుగురు బిడ్డల్ని కన్నాడు, చక్కగా ధర్మంతో. అది చెప్తాను ఇప్పుడు. మధురా నగరంలో శివశర్మ అనే ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతను వేద వేదాంగాలను, అలాగే శాస్త్ర పురాణాలను, పూర్వ ఉత్తర మీమాంసాలను, అంటే మనకు ఒక పురాణం ఉందనుకోండి, అది ఎందుకు మొదలైందని కూడా మనం తెలుసుకోవాలి. దానివల్ల అంతం ఏం జరిగింది అంటే, అంతం అంటే దానివల్ల ఏమి నేర్చుకోవాలి మూలం. ఇది పూర్వ మీమాంసాలు, ధనుర్విద్యను, ఆయుర్వేద విద్యను, అలాగే నాట్య విద్యను, అలాగే అర్థశాస్త్రమును, సమస్త కళలను, మంత్రశాస్త్రాలను ఆయన అనేకమైనటువంటి భాషలలో నేర్చుకున్నాడు. చూడండి, బ్రాహ్మణోత్తములు పుట్టుకతోనే విద్యకు సంబంధించిన వాళ్ళు. అంటే మనం అనకూడదు కానీ పూర్వజన్మలో మనం ఎన్నో వృత్తులలో ఉన్న వాళ్ళు జ్ఞానం కొరకు పరితపిస్తూ ఉంటాము. అలా తపించే వాళ్ళే బ్రాహ్మణులు పుట్టుక పుడతారు. ఎందుకంటే వాళ్ళు పుట్టుకతోనే గొప్ప జ్ఞాని పదవికి వెళ్ళిపోయారు వాళ్ళు. అలాగే ధర్మ మార్గములో సంపాదన అర్జించి తనకున్నటువంటి పుత్రులకు సమానంగా పంచిపెట్టి పాప ఆయన ఇవన్నీ నేర్చుకున్నాడు. అయినప్పటికీ ఒక సంసారిలాగా నలుగురు బిడ్డలు కన్నాడు. ఆ బిడ్డలకి అన్ని సమాన భాగాలు పంచాడు. అంటే ధర్మంగా సంపాదించాడు. అలాగే ధర్మపత్ని కాలం చేయగా అప్పుడు ఆయన పాపం వార్ధక్యం వచ్చేసింది, ముసలివాడు అయిపోయాడు. అప్పుడు అనుకుంటున్నాడట ఏమని, ఈ వార్ధక్యం చేత ఈ విధంగా చింతిస్తున్నాడు, ఇప్పుడు బాధపడుతున్నాడు. అంటే ఒక 60 ఏళ్ళు వచ్చాయి అనుకున్నా, అప్పటికి ఆయనకి తెలిసి వచ్చింది, నేను ఇప్పటి వరకు సంసారం కోసం, నా భార్య బిడ్డల కోసం ఈ యొక్క సంపాదనలో పడ్డాను. కానీ ఈ జీవుడు ఒకడు ఉన్నాడు కదా, ఈ శివశర్మ అనేటువంటి ఒక ఆత్మ ఉంది లోపల. ఈ శివశర్మ ఈ పంచభూతాలతో ఏర్పడినటువంటి శరీరము, దీనికి ఒక ఆత్మ ఉంది. ఈ ఆత్మకి మోక్షం ఎలా కలగాలి? చూడండి, నిజంగా మనకి చాలా మంది అంటారు పురాణాల్లో నిజం జరుగుతుందా లేదా, లేకపోతే ఇవన్నీ ఎలా అని. అంటే ఈ శివశర్మ కథని సాక్షాత్ అగస్త్య ముని మనకి చెప్తున్నాడు ఇక్కడ. అంటే రేపు ఒకవేళ క్షమించాలి, ఈ చంద్రశేఖర్ మీకు చెప్తున్నాడు కదా, రేపు నేను ఒకవేళ పోయాను అనుకోండి, నేను పోయిన తర్వాత ఏమో కాశీలో ఒక చంద్రశేఖర్ ఉన్నాడు, కాశీలో వాడు ఎన్నో అనుభవాలు అనుభవించాడు, ఎన్నో శివ దర్శనాలు వాడు చేసుకున్నాడు అని ఏ గొప్ప మహర్షో ఏ గొప్ప దేవుడో ఎవరో వాళ్ళు పురాణాలు చెప్పుకుంటూ ఉంటే అది ఒక జ్ఞానికి తెలుస్తుంది. ఆ జ్ఞాని దాన్ని మళ్ళీ పురాణంగా పెడతారు. అర్థమైందా? ఇలా పెడతారు అంతే. అది మనం నమ్మాలి. మనం నమ్మినంత మాత్రాన మనకి ఎన్నో పాపాలు పోతాయి. పోనీ నమ్మలేదనుకోండి, ఆ పోనీ ఏదో ఉందంట అని మనం మధ్యంగా వదిలేసామనుకోండి, దానివల్ల పుణ్యం పాపం రాదు. కానీ దాన్ని మనం తప్పుగా ఆలోచించామనుకోండి, క్షమించాలి, ఇంకోటి వస్తుంది, మంచి రాదు. అయితే ఈయన ఏం చేశాడంటే, ఓ భగవంతుడా, ఇంతవరకు విద్యతోనో ధన సంపాదనతోనో సంసారంతోనో కుటుంబ బాధ్యతలతోనో నలిగి ఈ జీవుడి యొక్క ఉన్నతికి, విముక్తికి, ముక్తికి, మోక్షమునకు నేను ప్రయత్నమే చేయలేదు. నిజంగా జరగదు. ఎందుకంటే మనం సంసారంలో ఉన్నామనుకోండి, ఉదయం లేచిన కాడి నుంచి పాపం భార్యకి, ధర్మపత్నికి ఏం కావాలో తీసుకొచ్చి పెట్టాలి. అలాగే పిల్లలుంటే వాళ్ళకి ఏం కావాలో చేసి పెట్టాలి. ఇది చాలా కష్టం. అందులో కలియుగంలో మహా కష్టం. మనం సంసారంలో ఉండి భగవంతుడి వైపు వెళ్ళడం మహా కష్టం. ఎందుకంటే అది పడిన వాడిని కాబట్టి చెప్తున్నాను. అలాగే మరియు ఈ జీవుడి యొక్క ఈ జన్మ ఉద్ధరణకు చూడండి ఆయన ఏం చెప్తున్నాడు, నేను గణపతిని కానీ, విష్ణువుని కానీ, సూర్యనారాయణుని కానీ, ఈశ్వరుని కానీ, జగన్మాత అయినటువంటి అమ్మవారిని కానీ ఉపాసన చేయలేదు. అంటే మనకి ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడంటే, గణపతిని కానీ, విష్ణువుని కానీ, సూర్యనారాయణుని కానీ, తర్వాత ఈశ్వరుని కానీ, జగన్మాతని కూడా ఆయన నేర్చుకున్న ఆయన విద్వాంసుడు కదా, చక్కగా చెప్తున్నాడు ఆయన. ఇలా ఈ ఐదుగురిలో ఏ ఒక్కరి సాక్షాత్కారం నేను పొంది ఉన్నా నా జీవుడికి సంబంధించిన జ్ఞాన వైరాగ్యము తెలిసి ఉండేది. అయితే నా యొక్క జీవితంలో గణపతి ఉపాసన చేశాను, విష్ణు ఉపాసన చేశాను, అలాగే సూర్యనారాయణ ఉపాసన చేశాను, ఈ యొక్క ఈశ్వర ఉపాసన ఇప్పుడు చేస్తున్నాను, ఇంకా జగన్మాత ఉపాసన కావాలి. అయితే నీకున్న ఈ బాధ్యతలతో నాకున్న, సారీ ఆయన చెప్తున్నాడు, నాకున్న బాధ్యతలతో దేవతలకు సంబంధించిన గొప్ప గొప్ప యజ్ఞాలు కానీ లోక కళ్యాణార్థము దైవ కార్యాలు చేయలేకపోయారు. అంటే మన సంసారంలో ఉన్నాం కదా, పోనీ ఒక 1000 మందిని పిలిచి ఒక మంచి అన్న సంతర్పణ చేద్దాం అనుకోండి, భార్యామణి అంటుంది, ఏమండి 1000 మందికి పెట్టేది ఉంటే మన పిల్లలకి ఏదో ఒక వస్తువు వస్తుంది, మన పిల్లలకి ఫీజులు కట్టుకోవచ్చు, లేకపోతే మన ఇంటి మీద ఉన్న అప్పు తీరిపోతుంది. మీరు ఆలోచన మంచిదే, కానీ మనకి ఇవి ముందు ముఖ్యం అంటుంది. ఇంకా పోయింది అది. ఓకేనా? అలా అవుతుంది. అలా ఈయన ఏమంటున్నాడంటే చూడండి, ఇప్పుడు ఈయన బాధపడుతున్నాడు. ఈయన 56 రకాలైనటువంటి ఉత్తమ సేవలను చెప్పాడు. ఒకవేళ మీరు మనస వాచ కర్మన ఇప్పుడు నేను చెప్పే ఆ సేవలు విన్నంత మాత్రాన మనకి కలియుగంలో కలిపురుషుడు బ్రహ్మదేవుడికి ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఎవరైతే మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా నిష్కర్మగా ఉంటారో వారి జోలికి నేను వెళ్ళను. వారు ఏదన్నా మంచి సంకల్పం చేశారనుకోండి, శని భగవానుడు కూడా చెప్తాడు, వారి సంకల్పము చేసినంత మాత్రాన నెరవేరుతుంది, ఇంకా వాళ్ళు చేయనక్కర్లేదు. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు మనం విన్నంత మాత్రం, ఎందుకంటే మనం కాశీలో ఉన్నాం, కాశీలో కలి ప్రవేశం లేదు, యమ ప్రవేశం లేదు, యమభటుల ప్రవేశం లేదు, మృత్యు భయం లేదు. కాబట్టి మనం ఈ కాశీలో ఉన్నాం కాబట్టి ఈ కాశీ నిజంగా మనకు మనస వాచ కర్మన సాక్షాత్ కాశీ విశ్వనాథుని పాదాల వద్ద ఉన్నాం మనం. కాబట్టి మనం అటువంటి గొప్ప వాళ్ళమే. ఇప్పుడు విందాం ఏమంటున్నారు చూడు. నా జీవిత పర్యంతము నేను తులసి వనాలను కానీ లేదా మారేడు వనాలను కానీ పెంచలేదు. ఎందుకంటే మీ ఇంటి ముందు మీరు ఒక తులసి చెట్టు వేసుకున్నారనుకోండి, బ్రహ్మ రాక్షసుడు కూడా దాటి లోపలికి రాలేడు. ఎందుకంటే ఆ తులసి చెట్టులోని 33,000 కోట్ల దేవతలు దాగి ఉంటారు. ఆకులు ఒక ఆవుది, మధ్య భాగం ఒకటి, కింద వేర్లు ఒక భాగము, ఈ విధంగా ఉంటుంది. అంటే మారేడు వనం ఉందనుకోండి, ఈ మారేడు వనంని చూచినంత మాత్రానే 14 జన్మల పాపాలు పోతాయి. తాకినంత మాత్రానే ఇక తీసుకెళ్లి ఒక ఆకు వేశారనుకోండి, భక్తి శ్రద్ధతో ఉంటే ఇక చెప్పలేదు, ఈశ్వరుడు మీ ఇంటి ముందు వచ్చి నిలబడుకో ఉంటాడు. మీకు లక్ష్మీదేవి కావాలి, ఇంకెవరు కావాలో చెప్పండి అంటాడు. అంటే ఈయన అంటున్నాడు, నా జీవిత పర్యంతము తులసి వనాలు కానీ మారేడు వనాలు కానీ పెంచలేకపోయాను. అందుకని మీరు ఒక పని చేయండి, రోజు ఒక తులసి మొక్క ఒక మారేడు మొక్క పెంచే ప్రయత్నం చేయండి. ఉత్తమ బ్రాహ్మణులకు కొన్ని సంవత్సరాలు సేవ చేయలేకపోయాను. ఎందుకంటే బ్రాహ్మణులు అనేవాళ్ళు నిరంతరం దేవుడికి సేవ చేస్తుంటారు. ప్రతిరోజు వాళ్ళు 3 గంటలకే లేస్తారు, అక్కడ వెళ్ళేసి ఆ ఈశ్వరుడు మన పక్క చేస్తారు. పాపం ఇక్కడ నేను చెప్పాను కదా దేవభూమి, వీళ్ళు 8 గంటలకు లేస్తారు ఇక్కడ వాళ్ళు.
మన పక్క మాత్రం 3 గంటలకే లేచి చక్కగా నిన్నటి మాల్యం తీసేసి 5 గంటల కన్నా మనకి చక్కగా అలంకారం చేసి అభిషేకం చేసి చూపిస్తారు. 3 గంటలకే లేయాలి. అందులో ఆ ఇత్తడి సామాను తోమలేక తోమలేక తోమి పాపం కొంతమందిని చూస్తుంటాను ఎంత కష్టపడతారో వాళ్ళు. అంటే చూడండి, ఈ అటువంటి వారికి మనం ఏదో మన పక్క ఇంటి పక్కన ఒక గుడిలో ఉన్నటువంటి పూజారికి అయ్యా ఆ ఇత్తడి సామాన్ నాకు ఇచ్చేసేయండి నేను తోమిస్తా అంటే ఇటువంటి సేవ చెప్పలేము. ఏ సేవ వల్ల మనం ఏం పొందుతాం, దీనికేం డబ్బులు అవసరం లేదు. అయితే మార్గంలో బాటసార్లకు చెట్లు నాటించలేదు. ఇప్పుడు మనకంటే బాగా ఫ్లైట్లు వచ్చాయి, ఇంతకు ముందు నడిచిపోతూ ఉంటాయి కదా. ఈ నడిచిపోతున్నప్పుడు ఏమో 4 కిలోమీటర్లకి 4 కిలోమీటర్లకి ఏదైనా మనం చెట్లు నాటి పెట్టామని కూడా పెద్ద చెట్లు, అసలు చెట్లు పండ్ల చెట్లు నాటేవాళ్ళు అలాగే. కానీ అశోక చక్రవర్తికి ఒక మహాపాపం వచ్చిందట. అలా పాపం వచ్చినప్పుడు ఆయన వెళ్ళాడట ఒక గురువు దగ్గరికి, నీవు మహాపాపి అని చెప్తే ఇది ఎలా పోతుంది అన్నాడట. అప్పుడు ఆయన గురువు చెప్పాడట, నీవు ఈ యొక్క రాష్ట్రం మా రోడ్లు ఉన్నాయి కదా, ఈ రోడ్డుకి అటు ఇటు చెట్లు నాటించు పోతుంది అన్నాడట. ఇప్పటికీ మన సోషల్లో చదువుకుంటాం, అశోకుడు రోడ్డుకి ఇరుగు పక్కల చెట్లు నాటించను. చూడండి, అది ఎప్పుడో జరిగింది, ఇప్పటికీ మనం చెప్పుకుంటున్నాం. అంటే నిజంగా గురువాక్యం పరిపాలన చేశాడు ఆయన, మనసా వాచ కర్మన, ఇది అనమాట. అంటే అంటున్నాడు ఏమో ఏ చెట్టు కింద ఎవరు విశ్రాంతి తీసుకుంటే నాకు పుణ్యం వస్తుందో. ఉత్తమ స్త్రీలకు సహకారము చేయలేదు. అంటే ఆయన ఇందాక వరకు భార్య ఆయన ఉన్నాడు కదా. ఉత్తమ స్త్రీలకు అంటే ఏమిటంటే ఎవరన్నా ఇప్పుడు క్షమించాలి, ఈ కలియుగ ధర్మం ఏమైందంటే చాలా మంది చెల్లెళ్ళను అక్కల్ని మోసాలు చేస్తున్నారు. తండ్రి గారి ఆస్తి ఉందనుకోండి, ఏం చేస్తారంటే వాళ్ళు ఒక్కరే పుచ్చుకుంటున్నారు, నీకు అప్పుడెప్పుడో ఇచ్చేసాము, నీకు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని. కానీ వాళ్ళకి తెలియని ఒక పరమ రహస్యం ఏమిటంటే, ఎప్పుడైతే ఆ ఇంటి ఆడపడుచు ఉన్నంత వరకు వీళ్ళు 3 నెలలకు సంవత్సరానికి ఒకసారి ఆ ఆడపడుచుకి ఏదో ఒక విధంగా, అంటే పెద్ద ఇవ్వక్కర్లేదు, ఆవిడికి సంతోషపడేలా ఒక మాట చెప్పినా, అమ్మా చెల్లమ్మ, అమ్మా అక్కమ్మ, నీకు జాగ్రత్తగా నేనున్నాను, నీకు ఏ ఇబ్బంది అన్నా బావగారి దగ్గర కానీ లేకపోతే నీ పిల్లల దగ్గర ఇబ్బంది అన్నా నేనున్నాను అని ఒక సంతోషమైన భరోసా చెప్పగలిగారు అనుకోండి, వీళ్ళ పిల్లలు వృద్ధిలోకి వస్తారు. మనము మన తల్లిదండ్రులు పోయాక వాళ్ళు ఏదో మాకు సంబంధం లేదనుకున్నాం అనుకోండి, క్షమించాలి. ఒక తరం కాదు, రెండో తరమో మూడో తరం నుంచే వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతారు, ముందుకు వెళ్ళే వాళ్ళు ఉండరు. ఇది కలిదోషం. అయితే ఈయన అంటున్నాడు, అయ్యో నేను ఇరుగు పొరుగున్న స్త్రీ పురుషులకు లేకపోతే ఇంకొకరికి ఇంకొకరికి సేవ చేయలేకపోయానే అని అనుకుంటున్నాడు. అలాగే గోసేవ, గోరక్షణ, గోవుల కొరకు నేను ఇప్పుడు ఏ త్యాగం చేయలేదు. మొన్న ఈ మధ్య ఎక్కడో చూశాను ఫేస్బుక్ లో, పాపం ఎవరో ఒక అమ్మాయి అర్ధరాత్రి 1 గంటకు వెళ్ళి ఒక లారీలో వెళుతున్నటువంటి ఈ మధ్యనే మొన్న ఏదో వచ్చింది కదా, ఈ మధ్యనే ఆ అమ్మాయి అది పనిగా ఉండి అవి రక్షించింది ఒక 20 ఆవులను. నాకైతే అనిపించింది, ఆ ఝాన్సీ లక్ష్మీబాయి రుద్రమదేవి ఎక్కడో లేరు, ఇక్కడే ఉన్నారు.
సన్మానం కూడా చేశారు ఆవిడకి. గోసేవ, గోరక్షణ, గోవుల కొరకు త్యాగం నేను చేయకపోతాను అంటే ఇది గొప్ప ఉత్తమ కార్యాలు. ఎందుకంటే మన సంసారంలో ఉంటే అన్ని చేయలేము కాబట్టి ఇదనమాట. అనాథులకు, నిరాశ్రులకు భూదానం చేయలేదు. అంటే మనం క్షమించాలి, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఉన్నారనుకోండి, లేదా మినిస్టర్లు అనుకోండి, ఎక్కడో ఊరి చివర పోరంబోకు స్థలాలు ఉన్నాయనుకోండి, వాళ్ళు తీసుకొచ్చి 9 అంకణాలు 10 అంకణాలు లేదా ఒక సెంటు భూమి, ఒక గుంట భూమి ఇస్తారు. వాళ్ళు పూర్వజన్మలో ఇలాంటి వాళ్ళే ఉంటారు. అదే నిజంగా ఒక నిరాశ్రుడికి అంటే మనకి అందరూ చెప్తారు, ఉండడానికి తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి గూడు. అంటే మనం నిజంగా ఆ మూడు కానీ ఎవరికైనా కల్పించగలిగినట్లయితే మనమే మహానుభావులుగా అయిపోతాం. మనమే భగవంతుడు, ఇంకొకరు లేడు, భగవంతుడు మానస రూపంలోనే ఉన్నాడు. అలా నేను ఎప్పుడూ చేయలేకపోతేనే అంటే ఆయన ఇప్పటి వరకు సంసారంలో ఉన్నాడు కాబట్టి ఆయన అనుకున్న రీతిలో ఆయన చేయలేదు. మళ్ళీ అంటున్నాడు, దేవాలయాలకు, దేవత విగ్రహాలకు, అనేక వివాహములకు సువర్ణ దానము చేయలేదు. అంటే మీకు ఒక రహస్యం చెప్తాను, చాలా మంది బ్రాహ్మణులకు సువర్ణ దానం చేయండి అంటారు, ఇది ఉత్తమమే. కానీ ఎవరికైనా పెళ్లి అవుతుంది అనుకోండి, ఇది జాగ్రత్తగా పట్టుకోవాలి. నిజంగా పెళ్లి అవుతున్నప్పుడు అక్కడ ఆ అమ్మాయి పెళ్లి కూతురు ఉంటుంది కదా, ఆ పెళ్లి కూతురు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మా మీ యొక్క కూతురికి మంగళ సూత్రానికి అయ్యేటువంటి బంగారం మేము ఇస్తాము అని మీరు క్షమించాలి. ఆ బంగారం మీరు ఇచ్చేటప్పుడు, ఆ తాళిబొట్టు మీరు ఇచ్చేటప్పుడు ఆ పైన బొడిపి ఉంటుంది కదా, అది పెద్దదిగా ఉండాలి. అలా ఎవరైతే నిజంగా చేయించుకొని ఎవరైతే ఇస్తారో 7 తరాలు వృద్ధిలో ఉంటారు వాళ్ళు. అటువంటి ఇంట్లో భార్యాభర్తలు ఎప్పుడు గొడవే పడరు. అందుకే మనకి గుళ్ళలో అమ్మవారికి చూసి చక్కగా పెద్ద వేసి కనబడతాయి. నాకు తెలియనప్పుడు చిన్నప్పుడు అనుకునేవాడిని, ఎందుకు ఈ గుళ్ళో అమ్మవారికి వేసి పెద్దగా షో చేస్తున్నారని. కానీ దాని అర్థం ఏమిటంటే, మనం ఇలా వేసుకుంటే అంత గొప్ప దంపతుల మధ్య దాంపత్యం పండుతుంది. వాళ్ళు పండారనుకోండి, బిడ్డలు పండిపోతారు. ఇక్కడే బాగలేదనుకోండి అక్కడ పోతుంది. ఇది అనమాట. అంటే మనం దానాలు చేయడంలో గొప్ప దానాన్ని పట్టుకోవాలి. ఈ విధంగా ఆయన అడుగుతున్నాడు, దేవాలయాలకు కానీ దేవతా విగ్రహాలకు కానీ. ఇప్పుడు మనకి విశ్వనాథుడికి మన ఈ మధ్య మన సాంబేశ్ శర్మ గారు చాగంటి వారు వచ్చి పట్టాభిషేకం చేశారు, ఒక కిరీటాన్ని చేయించారు. అంటే ఈశ్వరుడికి కిరీటం అంటే సువర్ణ దానం. వాళ్ళు ఎక్కడ నలుగురు చేశారో వాళ్ళే మర్యాద. అలాగే ఈయన అనేక వివాహములకు సువర్ణ దానం. ఎందుకంటే ఒకానొకప్పుడు చంద్రశేఖర పరమాచార్య దగ్గరికి ఒక పరమా భక్తుడు వచ్చాడనమాట. అయ్యా అయ్యా నేను నిన్నే నమ్ముకున్నాను, నా భార్య నా యొక్క కూతురికి పెళ్లి నిశ్చయమైంది, 20 తులాల బంగారం పెట్టాలి, నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను, కాబట్టి 20 తులాల బంగారం ఇస్తే నేను వెళ్ళిపోతాను. అంటే చూడండి, ఆయన నిజంగా ఆలోచించాడు, వీడు నిజంగా పరమ భక్తుడా కాదా అని ఒక నిమిషం ఆలోచించాడు. ఆలోచించి సరే ఈయన నిజమైన పరమ భక్తుడే, నువ్వు ఒక పని